శేఖర్ గారు ఏం చేస్తున్నారు?
నువ్వు చెయ్యుగా, నేను చేస్తున్నా. సాంబార్ పెడుతున్నాను.
సాంబార్ పప్పు బాగా రెడీ చేసి పెట్టేసరిగా. అయితే అండి సాయంత్రం వేడివేడిగా సాంబారు.
అవును, సుకన్య గారు అలా చెప్పి వెళ్ళిపోతారండి స్కూల్కి. వచ్చి మధ్యాహ్నం ఎప్పుడో వస్తారు.
మరి వచ్చానండి, వచ్చేసరికి ఏం చేస్తున్నారు అని రెడీ చేసి పెట్టేస్తున్నారు. సూపర్ అండి గుమ్మగుమ్మలు అయితే. దీంట్లోనండి కొంచెం చింతపండు రసం వేస్తారు శేఖర్ గారు.
చింతపండు వేస్తాం అంతే, కొంచెం వేస్తాం.
కొంచెం శేఖర్ గారు కొంచెం మరి కారం ఎప్పుడు వేస్తారు?
రసం ఏమి వేస్తాను, కొంచెం మరిగిన తర్వాత వేస్తాను.
మరిగిన తర్వాత వేస్తారా?
నీకు అసలే
నాకు అసలే వంటలు ఎక్కువ తెలుసు అంటావా?
ఎందుకు బాగా చేస్తున్నావు నువ్వు బిర్యానీ నువ్వే చేస్తున్నావుగా.
బిర్యానీ నేను నేర్పించేసా కూడా బాగా చేస్తున్నా. సాంబార్ అండి వచ్చేసరికి చేసి రెడీగా ఉంచేస్తారు కాబట్టి నాకు అయిపోద్ది. ఇంకా నేను పైకి వెళ్ళండి మొక్కలకు నీళ్ళు అవన్నీ పోసేసుకొని మళ్ళీ వచ్చి అప్పుడు రైస్ నేను చేసేస్తాను. ఇది అండి మా సీక్రెట్.